Welcome back. Anganwadi కేంద్రాల ద్వారా చిన్నారులకు, గర్భిణులకు, బాలింతలకు పౌష్టికాహారం అందించాలని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరయ్య సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కేంద్రంలో ఐసీసీఎస్ ఆధ్వర్యంలో సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో భద్రగిరి ఐసీడీఎస్ సిడిపిఓ సుశీల ఆధ్వర్యంలో సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాన్ని సోమవారం కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ప్రారంభించారు. అక్కడున్న సౌకర్యాలను పరిశీలించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 6 సంవత్సరాలలోపు పిల్లలు, బాలింతలు, గర్భవతులు, కిషోర బాలికలకు సమగ్ర పోషణ పరిరక్షణ దిశగా ఈ కేంద్రాలు ఉంటాయని పేర్కొన్నారు. చిన్నపిల్లలు తల్లి దగ్గర కంటే అంగన్వాడీ కేంద్రంలోనే ఎక్కువగా ఉంటారని, వారికి జ్ఞాపక శక్తి మెరుగుపడేలా చేయాలని చెప్పారు. గర్భిణీలు, బాలింతలు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని, రక్తహీనత లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో sarpanch Bontada Gaurishankarrao, MPDO Salman Raj, vice sarpanch Kothakota Kishore, supervisor Sridevi, panchayat కార్యదర్శి కిషోర్, యూనిట్ ఇన్ఛార్జ్ మహేశ్వర చిన్న తదితరులు పాల్గొన్నారు.